నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ పోలీసులు ప్రస్తుతం ఇన్ఫ్లుయెన్సర్ల మీద దాడి చేయబోతున్నారు. 11 మందికి ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. బెట్టింగ్ పేరుతో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అందరికీ కూడా చెక్ పెట్టబోతున్నారు తెలంగాణ పోలీసులు. ఇట్లాంటి నేపథ్యంలో తెర మీద కొత్త చర్చ వస్తుంది. కేవలం ఈ ఇన్ఫ్లుయెన్సర్సే కాదు, మిగతా ఎవరైతే ప్రముఖ నటులు ఉన్నారో, ఎవరైతే బెట్టింగ్ ప్రమోట్ చేసినటువంటి నటులు ఉన్నారో వాళ్ళను కూడా ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళను కూడా ఈ అంశంలోకి ఇన్వాల్వ్ చేయాలి. మంచు లక్ష్మి కానీ లేదంటే చాలామంది నటులు గతంలో యాంకర్ చేసినటువంటి యాంకర్లు కూడా ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో అసలు ఓవరాల్గా బెట్టింగ్ మాఫియా ఏం చేయబోతుంది? నిజంగానే ఈ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన వీళ్ళు నిజంగానే ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? లేకుంటే నెక్స్ట్ పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు తర్వాత అరెస్టులు ఏమన్నా ఉండే అవకాశం ఉన్నాయా? అరెస్టులు ఉంటే ఎవరివి ఉండే అవకాశం ఉంది? మాట్లాడదాం. మనతో పాటు film critic Dasari Vignan join అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, betting apps మీద విస్తృత చర్చ జరుగుతుంది.
నమస్తే.
నిజంగానే సమాజంలో బెట్టింగ్ నిషేధించినా ఇంకా కూడా జూదానికి పాల్పడుతున్నారు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఇప్పుడు దాకా ఇన్ఫ్లుయెన్సర్ చేస్తున్నారో వాళ్ళే కొంత బెట్టింగ్ ప్రమోట్ చేయడం, ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్న ఒక చర్చ అయితే 11 మంది మీద ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు కూడా కేసు రిజిస్టర్ చేయటం, అంటే వాళ్ళ మీద వాళ్ళు నోటీసులు కూడా ఇస్తారు. ఇప్పటికే ఇంటరాగేషన్ కొందరు చేస్తున్నారు, పిలుస్తున్నారు స్టేషన్కి. సన్నీ యాదవ్ ఎవరైతే ఉన్నారో, భయ్యా సన్నీ యాదవ్, ఆయనతో మొదలైనటువంటి అంశం ఇది చిలికి చిలికి గాలివానలాగా పెద్ద ఎత్తున విస్తరిస్తోంది. చాలా మంది నటులు కూడా ఇవాళ విచారణ చేయాలి పోలీసులు అనే ఒక అంశంకి వస్తున్నటువంటి పరిస్థితి, చర్చకు వస్తున్నటువంటి నేపథ్యం ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని, ఎక్కడ పోలీస్ స్టాప్ పడాలి?
వీళ్ళందరినీ నోటీసులు పంపారు, అంతా బాగానే ఉంది. వీళ్ళంతా గతంలో ఒక యాప్ని ప్రమోట్ చేశారు. ఆ యాప్లో గెలిచిన వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఓడిపోయిన వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకున్నారు, డబ్బులు పోగొట్టుకొని, లక్షలు లక్షలు పోగొట్టుకొని అప్పులు తీర్చలేక ఇలా చేశారు. Not only betting apps, loan యాప్స్ని కూడా ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు. లోన్ యాప్స్ వల్ల కూడా, లోన్ యాప్ వేధింపుల వల్ల కూడా చాలామంది చనిపోయారు అని యాప్స్ నిషేధించాలి అని చెప్పారు. అది కూడా మనం చూసాం గతంలో. సో ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్స్ మీద ఉంది. సో ఆన్లైన్ బెట్టింగ్స్ని ఫస్ట్ నివారించాలి అనే దశలో అఫ్కోర్స్ మన దగ్గర నిషేధమే, నేను కాదన్ను. అయినా సరే వాళ్ళు వేరే వేరే యాంగిల్స్లో లింకులు డౌన్లోడ్ చేయించుకొని ఆడిస్తున్నారు, దాన్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలబ్రిటీస్ ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళు లీగల్ ఇష్యూస్ చూసే ప్రమోట్ చేస్తారు. అంటే ఆ కంపెనీ రిజిస్టర్డ్ కంపెనీ అయ్యి ఉండి వాళ్ళు ఇచ్చే రెమ్యునరేషన్ ఆశపడేం కాదు, ఎందుకంటే వీళ్ళ కెరీర్లు పాడైపోతాయి. ఆ రిజిస్ట్రేషన్ కంపెనీ అయ్యుండి వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు అని తెలిస్తేనే వాళ్ళ మేనేజర్లు కూడా అటు ఇటు బాగా చూసిన తర్వాతే ఆ ప్రోడక్ట్ని వాళ్ళు ప్రమోట్ చేయడానికి ఒప్పుకుంటారు. సో గతంలో చేశారు కరెక్టే. నువ్వు ఎప్పుడైతే ఇది తప్పు ఇలా చేయొద్దు అని చెప్పిన తర్వాత కూడా ఎవరైనా చేసుంటే ఇప్పుడు వాళ్ళని మీరు కేసులు నమోదు చేయాలి, అది ఒకటి. లేదా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ సూసైడ్ నోట్లో లేదా వాళ్ళ బంధువులు కానీ పలానా సెలబ్రిటీకి మా వాడు బాగా ఏంటి ఎక్కువ ఫ్యాన్గా ఉండేవాడు, ఆరాధించేవాడు, అలాంటి సెలబ్రిటీ చెప్పినందుకే మా వాడు ఇలా చచ్చిపోయాడు అని వాళ్ళు ఏదైనా వాంగ్మూలం ఇస్తే అప్పుడు మీరు నోటీసులు ఇవ్వాలి రూల్ ప్రకారంగా. మీరు ఏదో ఎంక్వైరీలు చేశారు, బాగానే ఉంది, అందరు గతంలో వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని అందరికీ నోటీసులు ఇచ్చారు. బట్ ఏ కేసుకైనా ఒక పీరియడ్ అనేది ఉంటుంది. ఒక క్రైమ్ జరిగింది అంటే ఈ పీరియడ్లో వాళ్ళకి అంటే నోటీసులు పంపాలి అని. అది అయ్యింది ఎప్పుడో, చాలామంది చనిపోయారు, వీళ్ళ వల్లే వాళ్ళు చనిపోయారు అనే దానికి ఏమాత్రం ఆధారం లేదు బేసిక్గా చెప్పాలంటే. అండ్ వీళ్ళైతే ఇప్పుడు వీళ్ళందరినీ పిలుస్తున్నారు. ఇప్పుడు నువ్వు సరే నిషేధం అని చెప్పావు, నిషేధం అని చెప్పిన తర్వాత కూడా మంచు లక్ష్మో లేకపోతే ఈ శ్యామలో లేకపోతే ఇంకెవరో లేకపోతే ఇంకెవరో వీళ్ళు ప్రమోట్ చేస్తే అప్పుడు అది తప్పు అవుతుంది. నువ్వు నిషేధం అని చెప్తే వాళ్ళు నిజంగా చేయరు, వాళ్ళు చేశారు, దీనికి కారణం అది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చూస్తే ఇప్పుడు నాకు కూడా వస్తున్నాయి బూతు కామెంట్లు, నీకు తెలియదు, అంతా వీళ్ళు చేయబట్టే అంతమంది చచ్చిపోయారు, వాడు ఆడినోడు బాగానే ఉన్నాడు, చచ్చినోడు బాగానే ఉన్నాడు. అంటే ఎలా ఉంది, వాడికి 10 కోట్లు వస్తే మాత్రం వాడు ఎవరు చావట్లా, కొన్ని లక్షల కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఏమో చనిపోయారు, ఆ చావు కారణం వీళ్ళే అంటున్నారు. ఇదంతా కూడా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని మొత్తం కూడా వీళ్ళ వల్లే ఇదంతా జరిగిందనే ఒక డైవర్షన్ డ్రామాని మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. సో దీన్ని నివారించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఎక్కడ
కానీ ఇక్కడ డైవర్షన్ చేయడం వల్ల ఎవరికి లబ్ధి? అసలు కేసు డివేట్ అవుతుంది కదా.
ఎవరికీ లబ్ధి లేదు. ఒక టైప్ ఆఫ్ ఇప్పుడు రాష్ట్రంలో రోజు జరిగే ఇష్యూస్లో ఒకటి సంచలనం అవుతుంది. ఇది సంచలనం ఎంత సంచలనం అయితే మిగతా మిగతా ఇష్యూస్ అన్నీ కూడా చిన్నగా అయిపోతాయి. మీకు అర్థమవుతుందా? ఇలా ఈ టైప్ ఆఫ్ డైవర్షన్గానే నాకు ఈ న్యూస్ కనబడుతుంది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఎవరి సూసైడ్ లెటర్లో కూడా వీళ్ళ పేర్లు లేవు, వాళ్ళ బంధువుల కానీ వాళ్ళ తరఫున వాళ్ళు కూడా ఆరోపణలు కూడా లేవు. betting apps వల్ల కొంతమంది చనిపోయారట, దానికి కారణం వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అట.
కానీ ఇక్కడ ఇంత నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేస్తుంటే ఇప్పటిదాకా బాధితులు కానీ బాధిత కుటుంబ సభ్యులు కానీ ఇంకా తెర మీదకి వచ్చి పెద్దగా కేసులు బుక్ చేసిన పరిస్థితి కనబడుతుంది.
ఎవరు రాలా? నోబడి. ఇప్పుడు వాళ్ళు కదా పెట్టాలి. ఇప్పుడు బాధితులు వచ్చి పలానా మంచు
కానీ సమాజానికి చీడ పురుగులు పోలీసులు సుమోటోగా కేసులు నమోదు చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, విచారణ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ వాళ్ళే చేస్తారు. మంచి పనే ఇది, ఇలా చేయడం వల్ల ఇలా జరుగుతున్నాయండి అని మంచి పనే, నువ్వు చేసే పరిణామం మంచిదే. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్సర్స్ పేర్లు చెప్పి రోజు రోజు న్యూస్లన్నీ దేని ఏ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఈ న్యూస్ వస్తుందో అది అర్థం కావట్లే నాకు. సో జనాలు కూడా దాని మీద చర్చలు చర్చలు చర్చలు, మొన్న వాడు మొన్న వీడు, తర్వాత ఇతను, తర్వాత అతను, అందరు మాది ఎక్కడికో వెళ్ళిపోయింది. నేను ఒక లీడ్ ఇచ్చా.
సో అంటే కాదు ఇక్కడ ఫైనల్గా ఈ బెట్టింగ్ యాప్స్కు అడ్డుకట్టుబడాలంటే మీరు గతంలో చెప్పినటువంటి అంశం అది ఖచ్చితంగా కంపెనీలను బ్యాన్ చేయాలి, ఆ కాల్ సెంటర్లు ఇంకోటి మరొకటి వాళ్ళు లీగల్గా బ్యాన్ చేయాలి అన్నారు.
అవును,
సో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అవుట్ చేస్తుంటే ప్రజలు రియాక్ట్ అయ్యి డబ్బులు పోగొట్టుకుని బాధితులుగా మిగులుతున్నారు కాబట్టి దీనికి నిజంగా పులి స్టాప్ పడాలంటే పోలీసుల వైపు నుంచి ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం సహకారం ఎంత?
అండ్ కేంద్ర ప్రభుత్వం సహకారం అసలు ఏం ఉండవు దీంట్లో. వాళ్ళు ఎప్పుడు ఎవరిని కూడా చెడిపోమని వీళ్ళు ఇవ్వరు. మన వాళ్ళు కూడా అంతే. ఎప్పుడు
చెడిపోమని చెడిపోద్దని చెప్పి తీసే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా మీరు ఒక టైప్ ఆఫ్ డైవర్షన్ డ్రామాగానే యూజ్ చేసుకుంటున్నారు. అది దేనికి అనేది ఇప్పటివరకు తెలియట్లే. ఇప్పుడు ఇవన్నీ నిర్మూలించాలి అంటే, జనాలు ఆడొద్దు అంటే ఖచ్చితంగా కోర్ లెవెల్లో టిక్ టాక్ బ్యాన్ చేసినట్టే వీటిని బ్యాన్ చేయండి. అదొకటి ఎవరు చేయలేకపోతున్నారు. అండ్ మొన్న ఇంకో లీడ్ ఇచ్చాను నేను, సుడిగాలి సుధీర్ది ఆ షో ఇప్పటికీ రన్ అవుతూ ఉంది, ఈ రోజు కూడా రన్ అవుతూ ఉంది, చాలా ధైర్యంగా రన్ అవుతుంది.
అవును.
పైగా they are demonstrating 3 లక్షలు మీ మొబీవేట్ వ్యాలెట్లో బిడ్డింగ్ ఎలా వేయాలి ఇవన్నీ చెప్తున్నారు. దాన్ని ఏం చేయట్లా. బట్ వీళ్ళు ఏదో ఎంక్వైరీలు చేసి తవ్వి తవ్వి గతంలో అంటే ఎప్పుడో శిథిలావస్థలో ఉన్నటువంటి మనుషుల యాడ్లను కూడా తీసుకొస్తున్నారు, కానీ రన్నింగ్లో ఉన్న వాటి మీద దృష్టి పెట్టట్లేదంటే ఏమనుకోవాలి? అదే కదా, లీడ్స్ ఎక్కడ కనపడట్లే.
సో ఎక్కడ నిర్లక్ష్యం కనిపిస్తుంది?
ఇదంతా కూడా ఒక డైవర్షన్ డ్రామా అండి. రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, దాని గురించి ప్రతిపక్షాలో లేకపోతే ప్రధాన పక్షమో లేకపోతే మిత్రపక్షాలో వామపక్షాలో వాటెవర్ ఏ పక్షం అయితే ఆ పక్షం ఆ న్యూస్ని బయట పెట్టాలనుకునే టైంలో ఇది ఒక డైవర్షన్.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా betting apps ఫుల్ స్టాప్ పడాలంటే ఖచ్చితంగా ఇది ఒక డైవర్షన్ లాగా చేస్తారు, కానీ మూలాలు పెకిలించడం లేదు. మొత్తం మీద వీళ్ళ ఎంక్వైరీతో పాటుగా ఖచ్చితంగా ఏం జరగాలి భవిష్యత్తులో అనేది కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.